అందరికీ నమస్కారం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి దీపారాధనకు చాలా దైవశక్తి ఉంటుంది ప్రతినిత్యం ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు తప్పనిసరిగా కొన్ని విధి విధానాలను పాటించాలి అప్పుడు మాత్రమే మీ పూజలకు సరైన పుణ్య ఫలితం లభిస్తుంది అయితే ఇంట్లో దీపారాధన చేసేవారు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి మనకు ఎన్ని కష్టాలు వచ్చినా దేవుడిని పూజించడం మానకూడదు ఏదో ఒక రూపంలో ఆ దేవుడు మనల్ని మన కుటుంబాన్ని రక్షిస్తాడు అయితే ఇంట్లో దీపారాధన చేసే ఆడవారు తప్పకుండా కొన్ని విషయాలను తెలుసుకోవాలి అప్పుడే మీరు చేసే పూజలకు పుణ్యం లభించి మీ కుటుంబానికి శ్రేయస్సు కలుగుతుంది పూజ గదిని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి పూజ గదిలో పొరపాటున కూడా ఎండిన పుష్పాలు ఉండకూడదు పూజ గదిలో ఎండిపోయిన పువ్వులు ఉంటే మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది దీనివల్ల మీ కుటుంబంలో కష్టాలు ప్రారంభమవుతాయి పూజలో వాడే దీపం కుందులు నల్లగా ఉండకూడదు అలాగే పూజలో ఉపయోగించే దీపారాధన నూనె చాలా స్వచ్ఛంగా ఉండాలి కల్తీ నూనెను దీపారాధనకు ఉపయోగిస్తే మీ పూజకు ఎలాంటి ప్రతిఫలం లభించదు బ్రహ్మముహూర్తంలో దీపారాధన చేస్తే విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది సూర్యోదయం కాకముందే ఇంట్లో దీపారాధన పూర్తి చేసుకోవాలి లేదా సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఆరు నుండి ఏడు గంటల మధ్యలో దీపారాధన చేసుకోవచ్చు ఇక పూజలో పొరపాటున కూడా స్టీల్ కుందులను ఉపయోగించకూడదు మట్టి కుందులు ఇత్తడి కుందులు వెండి ప్రమిదలు లేదా పంచలోహ ప్రమిదలను ఉపయోగించాలి విరిగిపోయిన కుందుల్లో దీపారాధన చేయకూడదు స్వచ్ఛమైన దూది ఒత్తులతోనే దీపారాధన చేయాలి అదేవిధంగా తామ్రకాడ ఒత్తులతో దీపారాధన చేస్తే మీ పూజకు ఫలితం రెట్టింపు లభిస్తుంది ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఆవు నెయ్యి ఉపయోగిస్తే చాలా మంచిది అదేవిధంగా నువ్వుల నూనె కొబ్బరి నూనెను కూడా ఉపయోగించవచ్చు దేవుని ముందు దీపం వెలిగించేటప్పుడు అగ్గిపుల్లను ఉపయోగించకూడదు కర్పూరంతో కానీ అగరబత్తితో కానీ దీపాన్ని వెలిగించాలి పూజగదిలో వెలిగించే దీపం ఎల్లప్పుడూ తూర్పు ముఖంగా ఉండాలి లేదా ఉత్తరముఖంగా ఉండాలి అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ దక్షిణముఖంగా దీపం పెట్టకూడదు పూజగదిలో దీపం వెలిగించిన తర్వాత కనీసం ఇరవై ఐదు నిమిషాల పాటు దీపం కొండెక్కకుండా జాగ్రత్త పడాలి ఎప్పుడైనా దీపం కొండెక్కితే మనసులో శివుడిని స్మరించుకొని కొత్త దీపాన్ని వెలిగించండి ఇక వాస్తు శాస్త్రం ప్రకారం మన పూజ గదిని ఎల్లప్పుడూ ఈశాన్య దిక్కులోనే ఏర్పాటు చేసుకోవాలి అనవసరమైన వస్తువులను పూజ గదిలో ఉంచకూడదు పూజ గదిలో ఉండే దేవుని విగ్రహాలు ఎదురెదురుగా ఉండకూడదు ఇక ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పనిసరిగా కులదేవత చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోవాలి ఇక మీ పూజ గదిలో కనీసం రెండు దీపాలు వెలిగించాలి దేవుని పూజలో నైవేద్యం సమర్పించేటప్పుడు ప్లాస్టిక్ గిన్నెలను ఉపయోగించకూడదు ఇత్తడి ప్లేట్లో కానీ ఒక తమలపాకు పైన కానీ దేవుడి నైవేద్యాన్ని నివేదించాలి ఇక పూజలో ఉపయోగించే పుష్పాలు ఎల్లప్పుడూ తాజాగా ఉండాలి వడిలిన పువ్వులతో దేవుడిని పూజించకూడదు మీ పూజ గదిలో ఏది ఉన్నా లేకపోయినా ఒక చిన్న రాగి కలసం ఖచ్చితంగా ఉండాలి రాగి చెంబు నిండా నీళ్లు పోసి పూజ గదిలో పెట్టుకోండి ప్రతిరోజు రాగి చెంబులో ఉన్న నీటిని మారుస్తూ దేవునికి నమస్కారం చేసుకోండి అలాగే ఒక చిన్న లక్ష్మీదేవి విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకొని ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి పాలతో అభిషేకం చేయండి ధన ధాన్యాలకు కొరత ఏర్పడకుండా మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది ఇక పూజ గదిని శుభ్రం చేసేటప్పుడు ఉప్పు నీటితో పూజ గదిని శుభ్రం చేసి పూజ గంగా జలం కానీ పసుపు నీళ్లు కానీ చిలకరించాలి పూజ గదిని ఇలా శుభ్రం చేస్తే నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది ప్రతి గురువారం లేదా ప్రతి శనివారం నాడు పూజ గదిని శుభ్రం చేసుకోవాలి ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు తప్పనిసరిగా సాంబ్రాణి పొగను వేసుకోవాలి అప్పుడే దేవుని ఆశీర్వాదం లభిస్తుంది అదేవిధంగా మీ పూజ గదిలో ఒక శంఖాన్ని పెట్టుకొని ప్రతిరోజు శంఖానికి నమస్కారం చేసుకుంటే లక్ష్మీ కటాక్షం సులభంగా లభిస్తుంది ఇక పూజ గదిలో వెలిగించే దీపం నేరుగా నేలపైన పెట్టకూడదు దీపం ప్రమిద కింద ఒక చిన్న పళ్ళెం కానీ ఒక తమలపాకును కానీ పెట్టుకోవాలి రావి చెట్టులో త్రిమూర్తులు కొలువై ఉంటారు కాబట్టి ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఆకుపైన దీపం వెలిగిస్తే త్రిమూర్తుల ఆశీర్వాదం తక్షణమే లభిస్తుంది దీపారాధన చేసే సమయంలో ఖచ్చితంగా దైవ మంత్రాలను చదవాలి మన హిందూ ధర్మంలో దైవ మంత్రాలకు చాలా శక్తి ఉంటుంది ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ముందుగా వినాయకునికి నమస్కారం చేసుకొని ఓం గమ్ గణపతియే నమ అనే మంత్రాన్ని మూడుసార్లు చదివి దీపం వెలిగించాలి గోవింద నామాలు చదువుతూ లేదా కనకధార స్తోత్రాన్ని చదువుతూ ఇంట్లో దీపారాధన చేసుకోవాలి ఈ మంత్రాలు చదవలేని వారు ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ మంత్రాన్ని చదువుతూ దేవుడిని పూజించండి దీపారాధన చేసే ఆడవారు ఎరుపు రంగు వస్త్రాలను ధరించి ఇంట్లో పూజ చేసుకుంటే మీ పూజకు మంచి ప్రతిఫలితం లభిస్తుంది వివాహమైన ఆడవారు నైటీలు వేసుకొని పూజలు చేయకూడదు ఇక పురుషులు దీపారాధన చేసేటప్పుడు పంచ కట్టుకొని శరీరంపై చొక్కా లేకుండా కండవా కప్పుకొని దీపం వెలిగించాలి అయితే మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం ఆడవారు చేసే పూజల కన్నా మగవారు చేసే పూజలకే విశేషమైన పుణ్యఫలితం దక్కుతుందట ఎందుకంటే ఆడవారు చేసే దీపారాధనకు కేవలం తన భర్తకు అలాగే తన పిల్లలకు మాత్రమే యోగక్షేమాలు కలుగుతాయట కానీ పురుషులు చేసే దీపారాధనకు మాత్రం తన కుటుంబం మొత్తానికి తన తల్లిదండ్రులకు అలాగే తన మామలకు కూడా యోగక్షేమాలు ప్రాప్తిస్తాయట సుమంగి స్త్రీలు తప్పనిసరిగా తులసి మొక్కను పూజించాలి తులసి కోటకు కుంకుమ బొట్లు పెట్టి తులసి కోటలో ఒక నెయ్యి దీపం వెలిగించి తులసి మాతకు దూపం సమర్పించి తులసి మొక్క చుట్టూ ప్రదక్షిణలు చేస్తే మీ కుటుంబానికి ఎలాంటి ఆపదలు రాకుండా ముక్కోటి దేవతలు మీ ఇంటిని రక్షిస్తారు మీ ఇంటి ముందు తులసి మొక్క ఉంటే మీ ఇంట్లో సమస్త దేవతలు ఉన్నట్లే అలాగే దేవాలయాలకు వెళ్ళినప్పుడు దేవాలయంలో దీపాలు వెలిగించండి గుడిలో వెలిగించే దీపానికి చాలా శక్తి ఉంటుంది దేవాలయంలో దేవతలు సంచరిస్తూ ఉంటారు కాబట్టి దేవాలయంలో నెయ్యి దీపం వెలిగిస్తే దేవతల ఆశీర్వాదం వెంటనే లభిస్తుంది నలుపు రంగు వస్త్రాలను ధరించి ఇంట్లో దీపారాధన చేయకూడదు ముఖ్యంగా పెళ్ళైన ఆడవారు నలుపు రంగు దుస్తులను ధరించకూడదు లేదంటే మీ భర్త పనుల్లో ఆటంకాలు ఏర్పడతాయి ఎప్పుడు పడితే అప్పుడు దీపారాధన చేయకూడదు మిట్ట మధ్యాహ్నం దీపారాధన చేస్తే మీ ఇంట్లోకి దుష్ట శక్తులు ఆకర్షిస్తాయి ఇలాంటి చిన్న చిన్న నియమాలను పాటిస్తూ దేవుడిని పూజించండి పరిపూర్ణమైన దైవానుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి జై శ్రీరామ్